అసలు ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు? శివాజీ గారు మాట్లాడిన కాంట్రవర్సీ పాయింట్లో ఎవరు గెలిచారు? జస్ట్ మూడు ముక్కలో తెలుసుకుందాం. శివాజీ గారు గెలిచారా లేదా అన్నది లాస్ట్లో చూద్దాం. ముందుగా పాయింట్ రైజ్ చేసిన శివాజీ గారు మాట్లాడిన తర్వాత అనసూయ, ఆమెకు ఏం ఒరిగింది ఇప్పుడు? అవమానం. 100 మంది ఆడవాళ్ళలో 99 మంది ఆవిడికి సపోర్ట్ చేయలేదు, శివాజీ గారికే సపోర్ట్ చేశారు. మిగతా 1% ఎవరున్నారు? నాగబాబు గారి కూతురు లేదా నాగబాబు. ఓ నాగబాబు మగాడు కదా, ఓకే. సో అనసూయ గెలిచిందా లేదా అన్నది ఆమె విజ్ఞతకే తెలియాలి. ఆవిడ ప్రైవేట్ పార్ట్స్ గురించి కూడా వర్ణిస్తూ బూత్ కామెంట్లు పెడితే ఆవిడ రియాక్ట్ అవ్వలేదు. కానీ శివాజీ గారు అన్న మాటలకి నిండుగా బట్టలు వేసుకుంటే బాగుంటుంది అన్న మాటకి రియాక్ట్ అయింది, అదొక పెద్ద క్రైమ్ అన్నట్టుగా. సో అనసూయ గుడ్డి సున్నా, ఉన్నా లేనట్టే. నెక్స్ట్ నాగబాబు గారు ఏదో జంబలకిడి బాబు సినిమాలో కోటా శ్రీనివాసరావు గారు అటనే చేసేటప్పుడు వచనాచ్ అంటాడు చూడండి, అలా వచ్చేస్తాడు. తర్వాత అందరితో దొబ్బులు తిని ఈ ఏమో అందుకే నేను రానని చెప్పేది స్కూల్కి అని బ్రహ్మానందం గారు లాగా తుస్సుమని వెళ్ళిపోతాడు. సపోర్ట్ చేశాడు అనసూయకి. కానీ నేను అనసూయ గురించి మాట్లాడలేదు, మిగతా ఆడవాళ్ళ గురించి కూడా చెప్తున్నాను అన్నాడు. మరి మిగతా ఆడవాళ్ళందరూ ఇప్పుకొని తిరగమని శివాజీ చెప్పలేదు కదా, కప్పుకొని తిరగమంటున్నాడు. కాబట్టి ఇష్యూ ఎక్కడ జరిగినా కూడా మధ్యలో తలదూర్చడం, గుండు చేపించుకొని వెళ్ళిపోవడం, ఇది నాగబాబు గారి పని. సో నాగబాబు గారికి కూడా 0 మార్క్స్. ఇప్పుడు నా అన్వేషణ అన్వేష్ భూమి మీద చెడబుట్టాడు. ఆటగాడు ప్రపంచ దేశాలు అన్ని పిచ్చుల్లో ఆడని ఈడంత గలీజోడు ఈ ప్రపంచంలో లేడు. నాకు నచ్చకపోతే మా అమ్మని మా చెల్లిని కూడా జీ పగలగొడతా నేను అని బూతులు మాట్లాడాడు. 10th class fail అయిన నా కొడుకు నువ్వెవడరా చెప్పడానికి అని శివాజీని తిట్టాడు. ఈ ముసల్నా కొడుకు గరికపాటోడు, గరికపాటి అంటే ఈ ఎఫట్రా వీడు, ఈయన చెక్కేయాలి ఈయన అని ఒక పుచ్చకాయకు హోల్ పెట్టి దాన్ని గరికపాటి గారి ప్రైవేట్ పార్ట్స్తో పోలుస్తూ బూతులు తిట్టాడు. సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళిన రావణాసురుడు ఏమీ చేయలేదా అంటూ మాట్లాడాడు. హిందూ సాంప్రదాయాల గురించి కూడా నీచంగా మాట్లాడాడు. కట్ చేస్తే వీడికి కొన్ని లక్షల్లో ఫాలోవర్సు ఉండేవాళ్ళు. ఒకే రోజులో కొన్ని లక్షల ఫాలోవర్స్ మైనస్ అయిపోయారు. అన్ఫాలో చేశారు. సోషల్ మీడియాలో వాడికి ఉన్న యాప్స్ని అన్ఫాలో చేశారు. యూట్యూబ్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేశారు. సక్సెస్ సాధించింది ఎవరు ఇప్పుడు? తర్వాత Chinmayi, singer dubbing artist Chinmayi. ఆడవాళ్ళు చీరలు కట్టుకుంటే మానభంగాలు ఆగుతాయా అని మాట్లాడింది. నువ్వు కట్టుకో చీర, నువ్వు మెట్టలు కట్టుకో అని శివాజీని మాట్లాడింది. చిన్మయి తన భర్త మాటలకే లెక్క చేయకుండా ఉండేదంట. ఇది చిన్మయి భర్తే చెప్పాడు.
అంటే మరి మోడర్న్ డ్రెస్సులు వేసుకుని ఒళ్ళు కనపడేలా బట్టలు వేసుకుంటే వరలక్ష్మి వ్రతం చేస్తారమ్మా మానభంగాలు చేయక? ఇప్పుడు ఒక 1000 రూపాయల నోటు దారిలో పడిపోయింది, గబుక్కుని తీసుకుంటావా? హే వద్దు మంది కాదు అని వదిలేస్తావా? తీసుకుంటావా లేదా? సరే, మోడర్న్ డ్రెస్సులో తప్పేం లేదంటున్నావు, తిరుపతి కొండ ఎక్కగలవా నువ్వు బికినీ వేసుకొని? ఎందుకు ఎక్కవు? సో చిన్మయి కూడా జీరో. మంచి మాట మాట్లాడినా, క్రైమ్ చేసినా, ఏం చేసినా మొత్తానికి శివాజీ గారికే ఆ రెప్యుటేషన్, ఆ విలువ, ఆ గౌరవం దక్కింది. మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి ఇలా చేతులు కట్టుకొని స్కూల్ పిల్లల్లాగా నిలబడ్డాడు. అంతటితో అది ముగించేద్దామన్న ఉద్దేశంతో, ఎదురు మాట్లాడలేక కాదు. గాడిద మనం తన్నిందని మనం కూడా గాడిదని తన్నాల్సిన అవసరం లేదు, అది గాడిద బుద్ధి. కుక్క కాలెత్తిందని మనం కూడా కాలెత్తి పోస్తామా? లేదు. మన మనుషులం, మనకి బాత్రూంలు ఉంటాయి, బాత్రూంలోనే విసర్జించాలి. ఇది మనిషి పద్ధతి. శివాజీ గారు చేసింది కూడా అదే. సరే, నేను మాట్లాడిన మాటను వెనక్కి తీసుకుంటాను, సో that ఇంకా నేను ఎవ్వరి విషయాల్లో తలదూర్చను, అది నాదే తప్పు అని నిదానంగా క్లియర్గా చెప్పేశాడు. కానీ ప్రజల్లో శివాజీ అంటే తెలియని వారికి కూడా ఈరోజు శివాజీ అంటే ఎవరో తెలుసు. ఇది ఆయన గెలుచుకున్నాడు. 100 మంది ఆడవాళ్ళల్లో 95 మంది శివాజీకి సపోర్ట్ చేశారు. ఇది ఆయన గెలుచుకున్నారు. ఒకప్పుడు శివాజీ నటుడు అంటే చాలామందికి తెలిసేది కాదు. ఈ ఇష్యూ వల్ల చాలామందికి తెలిసిపోయింది. శివాజీ అన్న మాటలు ఒక్కటి రెండు బూతులు మాట్లాడాడు, కానీ కప్పుకొని ఉంటే బాగుంటుంది అంతే అనింది. నీ అమ్మ ఏమున్నారా మీరు కసి కసిగా అని మాట్లాడలేదు. సో that శివాజీ గారే గెలిచారు అన్నది నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి. Thank you.